హలో అందరికీ నమస్తే అండి. అందరికీ నేను సప్త శనివారాల వ్రతం చేసుకుంటున్నాను కదా. ఆ సప్త శనివార వ్రతంలో ఈరోజు అయితే ఐదవ రోజు పూజనైతే చేసుకుంటున్నాను. ఈ నాలుగు రోజులు ఈ నాలుగు వారాల పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందనమాట, ఏ ఆటంకము లేకుండా. ఈ ఐదో వారం పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగిపోయింది. నేను ఆ రోజు అయితే ఉదయం నాలుగున్నరకే నాలుగు నాలుగున్నర కల్లా లేచి ఇంటి ఇల్లు గుమ్మాలైతే క్లీన్ చేసుకొని, గుమ్మాన్ని అయితే పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకొని, ఆ తులసి కోట ముందు కూడా కుబేర ముగ్గు అయితే వేసుకుంటాను. ఆ తర్వాత నేను దేవుడి గదిలోని శుభ్రం చేసుకొని దేవుడి గదిలోని పటాలను అయితే అలంకరించుకుంటాను. పటాలను అయితే అలంకరించుకున్న తర్వాత ఒక పీఠాన్ని అయితే వేసుకుంటానండి. ఎవ్రీ టైం నేను ఒక పీఠాన్ని అయితే వేసుకుంటాను అనమాట. సపరేట్గా వెంకటేశ్వర స్వామి వ్రతం కదా, ఆ వెంకటేశ్వర స్వామి కోసం ఒక పీఠాన్ని అయితే అరేంజ్ చేసుకుంటాను. ఆ పీఠం వేయడం వల్ల ఏమవుతుందంటే ఇరుకుగా ఉండడం వల్ల పూజకి కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించింది ఈసారి. ఈసారి అందుకని చెప్పేసి నేను కింద ఒక గ్రీన్ మ్యాట్ లాంటిది అయితే వేసుకొని వెంకటేశ్వర స్వామి పటాన్ని అయితే అక్కడ పెట్టుకున్నాను. పెట్టుకొని వెంకటేశ్వర స్వామి పటాన్ని, ఇంకా వినాయకుడిని కూడా, వినాయకుడి విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాను. ఇంకా నా దగ్గర వెంకటేశ్వర స్వామి చిన్న విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం కూడా ఉంది. ఇంకా ఆ విగ్రహాలను కూడా పెట్టుకున్నాను. నేను వెంకటేశ్వర స్వామి పూజలో ఈ సప్త శనివార వ్రతంలో వెంకటేశ్వర స్వామితో పాటు శనేశ్వరుని కూడా ప్రార్థ పూజిస్తానండి. శనేశ్వరుని అయితే నేను శనేశ్వర ప్రతిమనైతే నేను నల్ల నువ్వులు బెల్లంతో అయితే రెడీ చేసుకుంటాను అనమాట. రెడీ చేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో పక్కన పెట్టుకొని వెంకటేశ్వర స్వామితో పాటు కూడా నేను శనేశ్వరుని కూడా ఈ ఏడు వారాలు పూజించుకుంటాను. ఇప్పుడైతే నేను వెంకటేశ్వర స్వామిని అయితే పూలతోటైతే అలంకరించుకుంటున్నాను. ఇంకా నేను ఈ తులసిమాల ఇవన్నీ నేను నైటే రెడీ చేసి పెట్టుకుంటానండి. అప్పటికప్పుడు అంటే అవ్వదు కదా, అందుకని చెప్పేసి దేవుడికి సంబంధించినవన్నీ కొన్ని నైటే రెడీ చేసుకొని పెట్టుకుంటాను. ఆ తర్వాత నేను ముత్యాల దండ అయితే వేస్తున్నాను వెంకటేశ్వర స్వామికి, ఇంకా అమ్మవారికి అయితే ముత్యాల దండ అయితే వేస్తున్నాను. నైవేద్యాలకు వచ్చేస్తే పానకం, వడపప్పు, నువ్వులు ఉండలైతే ప్రతిసారి పెట్టుకుంటూ ఉంటాను. వాటితో పాటు పరమాన్నం కానీ పులిహోర కానీ చేస్తూ ఉంటాను. కానీ ఈసారి అవేం చేయకుండా ఓన్లీ పళ్ళని పండ్లు మాత్రమే పెట్టుకున్నాను అనమాట. ఇంకా వడపప్పు పానకం రెగ్యులర్గానే పెట్టుకుంటాను కదా, అలాగే పెట్టుకున్నాను. ఇంకా ఈ తమలపాకులను అయితే నేను వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాన్ని వెలిగించుకోవడానికైతే ఈ తమలపాకులను అయితే అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఆ తమలపాకుల మీద పిండి దీపాలను అయితే పెట్టి వెలిగించుకుంటూ ఉంటాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇంకా మనము ఏ పూజ చేసినా సరే మొదటి పూజ అయితే వినాయకుడికే చేయాలి కదండి, విఘ్నాలు రాకుండా. అందుకని చెప్పేసి నేను వినాయకుడికి అయితే ఫస్ట్గా ముందుగా శుక్లాంబరధరం చదువుకొని అయితే వినాయకుడితో వినాయకుడి పూజతో అయితే స్టార్ట్ చేస్తాను. ఆ తర్వాత నేను వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకొని ఇంకా వ్రత కథలను కూడా చదువుకొని నా పూజనైతే దీపాలను అయితే వెలిగించుకొని, పిండి దీపాలను అయితే వెలిగించుకొని నా పూజను అయితే కంప్లీట్ చేసుకుంటాను అనమాట ఆ రోజు. చాలామంది ఉపవాసం చేయమంటారు, కానీ నేను ఉపవాసం చేయ చేయలేను. నార్మల్గా పూజ చేసుకుంటాను. మార్నింగ్ ఈవినింగ్ అయితే పూజ చేసుకుంటాను. నైవేద్యం పెట్టి పూజ వ్రతం చేసుకుంటాను అనమాట. చేసుకుని వ్రతం అంతా అయిపోయిన తర్వాత నేను ఏమన్నా తింటాను తప్ప నేను అప్పటి వరకు అయితే ఏం తినను. మ్యాక్సిమం నేను ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు పూజ అయిపోయేటట్టు చూసుకుంటాను అనమాట. ఇంకా కొంచెం అటు ఇటుగా అయితే ఎయిట్ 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 థర్టీ లోపు అయితే నేను పూజనైతే ఫినిష్ చేసుకుంటాను. మరి టెన్ లెవెన్ అయితే చేయను అనమాట. ఎప్పుడు కూడా వ్రతాలు కానీ పూజలు కానీ మార్నింగ్ టైం చేసుకుంటేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా ఎర్లీ మార్నింగ్ పూజ కంప్లీట్ అయితేనే ఒక రకమైన ఒక మంచి అంటే పూజ చేసాము అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందండి నాకు. ఇంకా పదకొండు పది పదకొండు తర్వాత చేస్తే నాకు ఎందుకో ఆ పూజ చేసిన ఫీలింగ్ అయితే ఉండదు. ఇంకా ఈవినింగ్ అయితే సిక్స్ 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 థర్టీ లోపు సిక్స్ ఫార్టీ లోపు అయితే నేను పూజను అయితే కంప్లీట్ చేసుకుంటాను. ప్రదోష కాలంలో అయితే నేను పూజను అయితే కంప్లీట్ చేస్తాను. ప్రదోషకాలం వెళ్ళిపోయే లోపు నేను పూజను అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఈరోజు అయితే ఈవినింగ్ గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ వరకు చూడాలి ఎలా ఉంటుందో. ఈవినింగ్ అయితే ప్రసాదాన్ని రెడీ చేసుకొని, ఈరోజు మార్నింగ్ ప్రసాదం చేయడం కుదరలేదు కదా, అందుకని ఈవినింగ్ ఏదైనా నైవేద్యం అయితే పెట్టేసి ఇంకా ప్రసాదాన్ని రెడీ చేసుకుంటాను. ఇంకా వ్రత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వ్రత కథను కూడా చదివేసి నేనైతే పూజను అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలో అన్నపూర్ణాదేవి అయితే ఉంటుంది. ఇప్పుడు అన్నపూర్ణాదేవికి కూడా నేనైతే దీపం వెలిగించుకుంటాను. అలాగే తులసి కోట ముందు కూడా దీపాన్ని అయితే వెలిగించుకుంటాను. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను లాస్ట్లో అయితే నేను ఇంకా లాస్ట్లో నేను ఇంకేం చేస్తానంటే నేను సాంబ్రాణి అయితే వేసుకుంటాను అనమాట. సాంబ్రాణి చాలా పాజిటివ్ పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి ఇంట్లో సాంబ్రాణి వేసుకోవడం వల్ల. నేనైతే బొగ్గులు ఇంకా ఆవు పిడకతో అయితే సాంబ్రాణి అయితే వేస్తూ ఉంటాను. ప్రతి ఫ్రైడే కానీ సాటర్డే కానీ సాంబ్రాణి అయితే వేస్తూ ఉంటాను. ఈరోజు అమావాస్య కలిసి వచ్చింది కదా, ఇంకా మంచిదన్నమాట సాంబ్రాణి వేసుకుంటే. నేనైతే కొంచెం అందులో జవాదు పౌడర్ కూడా వేస్తాను, మంచి స్మెల్ ఉంటుంది, ఇంట్లో కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది. సో నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నేను సాంబ్రాణి కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే బొగ్గుల్ని ఇంకా పిడికలను అయితే వేడి చేసుకొని సాంబ్రాణి అయితే వేసుకుంటాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ పూజలో ఏదైనా మిస్టేక్స్ చేసి ఉంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అవి ఏమైనా ఉంటే నెక్స్ట్ టైం అవ్వకుండా చూసుకుంటాను. Thank you for watching.